బంగారు బాల్యం కార్యక్రమంలో భాగంగా సచివాలయాల వారీగా వనరబుల్ చిల్డ్రన్ అనగా orphans, semi orphans, చైల్డ్ లేబర్, H I V affected పిల్లలు, CWSN చిల్డ్రన్ మొదలగు పిల్లలను గుర్తించడం, వారి కుటుంబం యొక్క స్టేటస్, ప్రభుత్వ పథకాలు అందుతున్న తీరు మొదలగు వాటిపై జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం నుంచి వచ్చిన IT wing అధికారి నాగార్జున, సిద్దిక్ భాష పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించడం జరిగింది. ప్రకాశం జిల్లా రాచర్ల ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో బంగారు బాల్యం ప్రకాశం జిల్లా నోడల్ ఆఫీసర్ వారణాసి గిరిధర శర్మ, మండల అభివృద్ధి అధికారి సూరా వెంకట్రామిరెడ్డి, ఎస్ఐ వెంకటేశ్వరరావు, ఐసిడిఎస్ సూపర్వైజర్ వసంతకుమారి ఆధ్వర్యంలో మండలంలోని సచివాలయ మహిళా పోలీసులకు, అంగన్వాడీ టీచర్లకు, పంచాయతీ సెక్రటరీలకు, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా నోడల్ అధికారి వారణాసి గిరిధర శర్మ మాట్లాడుతూ, ఈ ప్రాజెక్టులో ట్రయల్ రన్ మండలంగా రాచర్లను జిల్లా కలెక్టర్ ఎంపిక చేయడం ఎంతో సంతోషకరమైన విషయమని, మన మండలంలో వచ్చిన రిపోర్టు సమీక్షించి జిల్లా అంతటా ఈ కార్యక్రమం అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రతి మహిళా పోలీసు తమ కేటాయించిన సచివాలయ పరిధిలో పైన తెలిపిన పిల్లలను గుర్తించి వారి వివరాలను యాప్ నందు అతి జాగ్రత్తగా పూరించాలని కోరారు. ఈ సర్వే అంతటిని ఈ నెల చివరికి పూర్తి చేసి డాక్యుమెంటేషన్ చేసి ఆఫీసు నందు సమర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బిఎల్ రామానాయక్ మరియు ఎన్జీఓలు అన్నాజీరావు మరియు ప్రేమ్ కుమార్ పాల్గొన్నారు.
బంగారు బాల్యం అనే ప్రోగ్రాము ఎవరైతే ఈ చైల్డ్ ఎవరైతే ఉన్నారో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఆ బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇట్లాంటి కూలీ పనులు లేకపోతే ఇట్లాంటి చైల్డ్ లేబర్గా తయారవ్వకుండా వాళ్ళకి మంచి కెరియర్ని రూపొందించడం కోసం ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా బాల్య వివాహాలని కంట్రోల్ అరికట్టడం కోసం కూడా ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. బాల్య వివాహాల గురించి మీకు నేను మళ్ళీ చెప్పేది ఏం లేదు. ఎవరైతే below eighteen years marriage ladies అయితే బిలో ఎయిటీన్ ఇయర్స్, ఆ జెంట్స్ అయితే below twenty one years below marriage ఏదైతే ఉందో దాన్ని చైల్డ్ మ్యారేజ్ అంటారు. కాబట్టి దీని గురించి మీ దగ్గర ఎటువంటి సమాచారం ఉన్న గ్రౌండ్ లెవెల్లో మీరే ఉంటారు కాబట్టి ఎవరైతే మా మహిళా పోలీసులు కానీ లేకపోతే అంగన్వాడీస్ కానీ టీచర్స్ కానీ ఎవరైతే మీ దగ్గర పిల్లలు కానీ దీనికి బాల్య వివాహాలకు సంబంధించిన ఎటువంటి సమాచారం ఉన్నా కానీ మాకు దయచేసి ఇవ్వండి. మేమున్నాము, ఐసిడిఎస్ ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్లస్ దీనికోసం మాకు ఎస్పీ గారు ప్రత్యేకంగా ఒక వన్ వన్ స్టాప్ సెంటర్ అని చెప్పి రిమ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది, వీళ్ళని సెక్యూర్ చేయడానికి ప్లస్ వీళ్ళ కెరియర్ని కాపాడటం కోసం. వీటి గురించి కంపల్సరీ మేము కేర్ తీసుకుంటాము. వాళ్ళ పేరెంట్స్ని కూడా సరిగా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది, వాళ్ళ కెరియర్ని కూడా కాపాడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చైల్డ్ లేబర్ గురించి కూడా ఇక్కడ అంటే మన పల్లెటూరు కాబట్టి ఏదో సమ్మర్ వెకేషన్స్ కానీ లేకపోతే ఒకటి రెండు సార్లు అంటే ఓకే. అట్లా కాకుండా మీ స్కూల్స్ లో మీకు తెలుస్తుంది ఎవరైతే స్కూల్ డ్రాప్ అవుట్స్ ఉన్నారు, ఏంది ఎవరు స్కూల్ రావట్లేదు, ఏంది వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది. ఇట్లా స్కూల్ డ్రాప్ అవుట్ అయిపోయి చైల్డ్ లేబర్ గా ఎవరైనా వెళ్తున్నా కానీ అటువంటి సమాచారం మాకు ఇవ్వండి. దాన్ని కంట్రోల్ చేసి వాళ్ళ కెరియర్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడం కోసం మనం ప్రయత్నిద్దాం. Thank you sir, thank you అవకాశం ఇచ్చిన దానికి.